బట్ ఆ క్వాలిటీ నేను మోహన్ లాల్ గారి గారిలో చూసాను అంట అదే క్వాలిటీ ఆ ప్యారల్స్ నేను డ్రా చేయాలంటే అక్షయ్ కుమార్ గారితోనూ మోహన్ లాల్ గారితోనూ ఎవరికి దగ్గర పోలికలు ఉన్నాయి ప్రభాస్ కంటే నేను మోహన్ లాల్ గారు అంటారు మోహన్ లాల్ గారు అంతే రిచ్ చూస్తా మీ నాన్న చూస్తా అంటే మీ నాన్నకి నాకు కొన్ని మూడు మూడు నాలుగు సందర్భాలు విచిత్రమైన మీకు గుర్తుందా ఒకసారి మిమ్మల్ని ఇద్దరిని అసిస్టెంట్ డైరెక్టర్గా చేర్పించాడు అసోసియేషన్ నేను ప్రెసిడెంట్గా ఉన్నాను చేస్తే నేను ప్రెసిడెంట్ అప్పుడు నేను ఒప్పుకోలే మీ ఇద్దరిని ఒప్పుకో నీకే ఫోన్ చేశాను ఏ మీరిద్దరే డైరెక్షన్ చేయట్లేదు కదా మీరు తీసేస్తున్నారు కార్డులు అని చెప్పి మీకు తీసి తర్వాత మీరు ఓకే అంకుల్ మీరు ఎట్ట చెప్తే అట్ట అంకుల్ అన్నావు నువ్వు ఆయన ఫోన్ చేశాడు ఏ భరద్వాజ ఎవడాడు నా పిల్లలకి బిడ్డలకి బిడ్డలు అంటాడు కదా నా బిడ్డల కార్డులు తీస్తాడని నేనే తీశానయ్యా ఎందుకు అది చేయట్లేదు చేసినప్పుడు అన్నా నేను ఓ నువ్వే తీసావా అయితే సార్ ఇంకోసారి ఫోన్ చేశాడు ఒకసారి ఇంకోసారి ఏదో వచ్చింది ఆయన సినిమా రిలీజు ఆ ప్రొడ్యూసర్ కౌన్సిల్ యాడ్ చేసేవాడు అప్పుడు అక్కడ ముందు డబ్బులు ఇస్తే పెద్ద కంపెనీలకి జనరల్గా ఏంటంటే మా నాన్నదైనా మీద ఎవరైనా మామూలుగా వేసేస్తారు తర్వాత డబ్బులు తీసుకుంటారు ఆ ఉద్దేశంతో ఆయన వేసి ఏమంటే లేయపోతే నాకు ఫోన్ చెప్పి వద్దండి ఆరున్నరకు ఏడింటికి నిద్ర లేపాడు ఎవడో నా కొడుకు నా సినిమా బొమ్మలు ఈదన్నా అంటాను ఈనా కొడుకు లేదు ఈనా కొడుకే అన్నాడు నువ్వా నేనే అన్నా నాకు నువ్వు ఆపేవా పద్ధతి పద్ధతి కదన్న పద్ధతి ఉన్నప్పుడు నువ్వే నేర్పి చెప్పావు అందరికీ పద్ధతికి ఉండాలని చెప్తావు కదా మామూలుగా సోది నువ్వు చెప్పిన చోది నేను చెప్పాను పద్ధతికి ఉండాలి కాబట్టి రావటం రావాలి సరే నేను పంపిస్తాను నువ్వు వేసాను నువ్వు పంపించి నేను వేసేస్తాను ఇంకో రోజు ఏదో పది నుండి ఏదో ఫోన్ చేయి పొద్దున్నే అది కూడా పొద్దున్నే ఫోన్ నేను ఎవరికో చెప్పా ఏదో మోహన్ బాబుని ఇట్లా అడిగితే బాగుంటుంది అని ఇది ఎవరికో చెప్పా అది విని పొద్దున్నే ఫోన్ చేశాడు ఫోన్ చేసి వరదాజా ఇప్పుడు నువ్వు నేను మనకి మనం చేసుకున్న తప్ప మనం ఎవడో తయారు చేయాలి మనకు చాలామంది హెల్ప్ చేశారు చేయలేదు అని నేను అన్నాను బట్ నీ కష్టం నువ్వు పడ్డావు నా కష్టం నేను పడ్డాను బట్టి మనం మనం మన బతుకు మనం బతుకుతున్నాం మళ్ళీ మన ఇద్దరికి ఇంకోటి రికమెండేషన్ కమ్ముడేవాడు నీకు ఎదనంటే నన్ను అడుగు నాకెదనంటే ఎదనంటే నేను అడుగుతారే అంటే ఎప్పుడు కలవకపోయినా కానీ ఎప్పుడు రోజు కలవం కానీ బట్ ఒకళ్ళకు రెస్పెక్ట్ నేను చెప్తున్నాను ఉండబట్టే మీ పిల్లలందరూ నా ఫీలింగ్ అట్లా గుర్తుందో లేదు అసోసియేషన్ ప్రెసిడెంట్ గా నిలబడినప్పుడు ఫస్ట్ ఫోన్ చేసి తిట్టింది మీరే నన్ను నీకు అవసరమా నీకున్న పనుల్లో ఇది అవసరమా నీకు ఎందుకు ఇది దాని తర్వాత మీకు రీజన్ చెప్పిన తర్వాత అయితే వెనకాడకు నువ్వు నువ్వు వెళ్ళి చూసుకోవాలి కానీ మీ సలహా కావాలంటే నేను అడిగాను నేను బట్ ఆ రోజుకి ఈ ఆ అసోసియేషన్ నాకు నేను నేను ఆ రోజు కూడా చెప్పాను నువ్వు అనవసరమైన ప్రామిసులు తర్వాత నువ్వు కంట్రీస్ చేస్తున్నప్పుడు ప్రామిసులు చేయకు బిల్డింగ్లు గిల్డింగ్లు పెట్టుకోకుండా అయినా పెట్టుకోవటం కరెక్ట్ కాదు ఫస్ట్ పాయింట్ పెట్టుకున్నప్పుడు ఎట్లా చేయాలని నువ్వు ఆలోచించినప్పుడు మళ్ళీ చేస్తున్నారు తొందరగా చేసేయండి అది చేసి మళ్ళీ రేపు మాట అనిపించుకోవద్దు మాట అనిపించుకోవచ్చు అది పొరపాటున లేదా మొన్న అసోసియేషన్లో కూడా రెండు సంవత్సరాల ముందు యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ జరిగేటప్పుడు నేను వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు ఎలక్షన్స్ కాల్ ఫార్ చేయాలి కానీ నేను ఇంకా ఎలక్షన్స్లో నిలబడను నా అభిప్రాయం కూడా ఏంటంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది ఒక ఫ్యామిలీ యాక్టర్స్ అందరూ ఒక ఫ్యామిలీ ఇక్కడ పెద్ద దిక్కు అన్న వాళ్ళు ఉండి నడపాలి నెక్స్ట్ నా ఓ నా ఆశ ఏంటో చెప్తాను యంగర్ జనరేషన్లో ఒక యాక్టర్ ప్రెసిడెంట్గా ఉండాలి పెద్దవాళ్ళు గైడ్ చేయాలి మేము తప్పు చేస్తే అలా కాదు ఇలాగా అనేది చెప్పడానికి ఉండాలి ఎందుకంటే అంకిల్ వెళ్ళంగా వెళ్ళంగా ఒక ఫ్యామిలీ ఓనర్షిప్ లేకుండా అయిపోద్ది ఇప్పుడు బాంబేలో అదే ప్రాబ్లం ఉంది తమిళనాడులో ఇంకా ప్రాబ్లం లేదు కన్నడలో ఒక్క మాట చెప్తే ఇండస్ట్రీ అంతా లైన్లో పడుతుంది మలయాళంలోనూ అలాగే మొన్న ఏదో చిన్న ఇష్యూ వల్ల అమ్మని డిజాల్వ్ చేస్తే కానీ వస్తుంది కానీ ఈ రోజుగా అక్కడ పెద్ద దిగ్గా మోహన్ లాల్ గారిని మమిటి గారిని చూస్తారు పెద్దవాళ్ళు చెప్తే అందరూ లైన్లో పడతారు కన్నడాలో ఫస్టు మలయాళంలో సెకండు థర్డు తమిళనాడు ఇక్కడ యాక్చువల్గా మనం అందరం ముందుకి వెనక్కి అలా వెళ్తున్నాం మా జనరేషన్ ఇంకా దగ్గర చేర్చాలన్న ఉద్దేశమే ఉంది సో నేను అప్పుడు ఏం చెప్పానంటే ఐఎమ్ నాట్ కంటెస్టింగ్ ఎవరైనా ఉండి నా బిల్డింగ్ నేను అసోసియేషన్లో నేను ఫస్ట్ ఏజీఎంలో చెప్పాను అక్కడైతే ఒక బిల్డింగ్ రెడీగా ఉంది నార్సింగిలో నేను ఈరోజు కొంటాను ఆరు నెలలో రెడీ అయిపోద్ది అసోసియే లేదా ఇక్కడ ఫిలిం చేంబర్లో ఇది కొల్లగొట్టి వీళ్ళు కడతానంటున్నారు ఇప్పుడు కూడా ఆ ప్రపోజల్ ఇంకా అలాగే మీకు ఇక్కడ కావాలా ఇక్కడ కావాలంటే ఇక్కడ ఒక ఫ్లోరో అర ఫ్లోరో ఉంటుంది మీకు ఏది రెండిట్లో కావాలి మీరు డిసైడ్ చేయండి డబ్బులు పెట్టామని నేనే కానీ నాకు నచ్చింది కాదు మీ అందరికి ఏది కావాలో అదే చేయాలని అందరూ ఫిల్మ్ చేంబర్లో పగలగొట్టి కట్టేంత వరకు ఇక్కడే కావాలి మాకు అప్పుడు దాకా మీరే ప్రెసిడెంట్ మాకు ఎలక్షన్స్ వద్దు అన్నారు అప్పుడు మీటింగ్లో లక్కీగా ఏంటంటే పరచూరు గోపాలకృష్ణ గారు మన శివప్ర శివకృష్ణ గారు రఘుబాబు వీళ్ళందరూ ఉన్నారు పెద్దవాళ్ళు ఉండి నేనన్నా ఇది సాధ్యమే ఇదంటే వచ్చిన మొత్తం మెంబర్లందరూ ఓకే అంటేనే ఇది సాధ్యం అన్నప్పుడు అప్పుడు డిసిషన్ తీసుకున్నారు డిసిషన్ తీసుకొని మీరు ఈ బిల్డింగ్ వచ్చేంత వరకు మీరే ప్రెసిడెంట్ అప్పుడు దాని తర్వాత ఎలక్షన్ అనేది మొత్తం యునానిమస్గా అనుకున్నారు దాని తర్వాత సరే అని చెప్ప అది అయిపోయిన తర్వాత నాన్ తిట్టాడు ఇంటికి వచ్చి నీకు పని పాట లేనట్టు ఇంకా నువ్వు ఇంకా ఎప్పుడు దాకా ఇది బిల్డింగ్ త్వరగా ఫినిష్ చేయ అది నేను దిల్ రాజు గారిని నేను బంగారు గారు నేను అడుగుతూనే ఉన్నా మీరు ఎప్పుడు రెడీ చేశారు మీరిద్దరు కూర్చుంటే ఒకసారి అయిపోతుంది మన అబ్బాయి గారిని కూడా నేను కాజా సూర్యనారని అంకల్ మీరు అందరూ కూర్చొని రిజాల్వ్ చేసేసిన పని అయిపోద్ది ప్లీజ్ అని ఇంతలోపల అప్పుడు డైరెక్టర్ అసోసియేషన్ అప్పుడున్న ప్రెసిడెంట్ వచ్చి అడిగారు మీరు చేస్తానన్నారంట కదా ఒక ఫ్లోర్ ఇద్దరం కలిసి ఉమ్మడిగా ఒక ఫ్లోర్ తీసుకుందామా అన్నారు ఐ సెట్ ఓకే సో నా కమిట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉందాంక సో అది అది ఒక్కటే పెండింగ్ మిగతా అంతా దయ వల్ల కంప్లీట్ చేసేసాం హెల్త్ ఇన్సూరెన్స్ దగ్గర నుంచి అన్నీ ఇది అన్నీ దయ వల్ల చేసాం నేనున్న బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఏంటంటే నేను చేసిన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో నేను రాకముందు లాస్ట్ టెన్ ఇయర్స్గా కొంచెం విమర్శలు కానీ ఏదో ఒకటి చిన్న వన్ ఆర్ టూ ఇష్యూస్ జరుగుతూ ఉన్నప్పటికీ నేనంతా విదిన్ ద హౌస్ చేశాను చిరంజీవి గారు గొప్ప మాట అన్నారు ఒకసారి మీటింగ్లో దగ్గర ఆ మీటింగ్లోనే గొడవైంది మంచి ఉంటే పది మందికి ముందు చెప్పండి చెడు ఉంటే చెవులో చెప్పండి అన్నారు ఆ పాలసీయే నేను ఫాలో అయ్యాను యూ విల్ నాట్ హియర్ ఎనీ నెగటివ్ న్యూస్ అవుట్ ఆఫ్ మూవీ ఆర్డు ఇష్యూస్ ఉన్నాయి కానీ మేము నాలుగు గోడల మధ్య మీరు రిజాల్వ్ చేస్తాం మంచి న్యూస్ ఉంటే పది మందికి చెప్పాలంటారు అది నేను చేసిన అచీవ్మెంట్ అని అనుకుంటున్నాను సార్ పెద్దవాళ్ళు తీసుకొచ్చి స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్ ఒక లైన్ చేయగలిగాను అంతే అంటే బట్ అంత బాగుంది కానీ బట్ దేర్ షుడ్ బి సంబడి రెస్పాన్సిబుల్గా ఎవ్రీ డే సంబడి షుడ్ సిట్ అంతకు ముందు మురళి మాను కూర్చున్నాడు తర్వాత నాన్న కూడా వచ్చేవారు రోజు వచ్చేవారు ఏదో ఒక టైంలో మా దగ్గర ఇప్పుడు సంబడి షుడ్ కమెంట్ సిట్ అంటే పద్దెనిమిది మంది మెంబర్స్ ఇప్పుడు ఇరవై రెండు మంది మెంబర్స్ ఉన్నాం మేము మా ఎవరైనా ఒకరు దే మస్ట్ స్పెండ్ టూ త్రీ అవర్స్ అట్ ద అసోసియేషన్ కంపల్సరీ ఐట్ ఎనీ గివెన్ పాయింట్ యా యా సో అది అటెండెన్స్ ఉంది ఎవరో ఒకరు ఉంటారు ఎవరు ఐఎమ్ నేను ఐఎమ్ యాక్సెసిబుల్ టు ఎనీ మెంబర్ గ్రూప్ ఉంది రూల్ ఏంటంటే గ్రూప్లో పెట్టిన కరెక్ట్గా టూ త్రీ మినిట్స్లో యూ షుడ్ రిప్లై సో ఎనీసీ పాలసీ డైరీ అసలు నేను ఆపేశాను తీసుకొచ్చినప్పుడు ఈ ఇయర్ నేను ఒక బుక్ తయారు చేస్తున్నాను డైరీ తీసుకురావట్లా అది అనవసరమైన ఖర్చు డైరీ అనేది పెట్టి ఎవరు మెయింటైన్ చేస్తున్నారు డైరీ ఈ రోజు సో మెంబర్ బుక్ తయారు చేసి చేసేసాం అంకిల్ ఇప్పుడు ఆన్లైన్ చేసేసాం ఒకప్పుడు డైరీ బాగా రిలవెంట్ ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఒక నోట్ బుక్ తయారు చేస్తాం ఒక హ్యాండ్ బుక్ లాగా ఆల్ మెంబర్స్ ఫోటోస్తోను ఫోన్ నెంబర్లు తీసేస్తాను అది ప్రైవసీ ఇష్యూస్ కోసం తీసేసి ఒకటి మీ సపోర్ట్ నాకు మేజర్గా కావాల్సింది ఏంటంటే మేము మూవీ ఆర్టిస్ట్ ప్రెసిడెంట్గా మిమ్మల్ని అడుగుతున్నాను మిమ్మల్ని ఐ వాంట్ యూ టు కమ్ అండ్ హెల్ప్ అస్ నాన్ మెంబర్లు చాలామంది ఈరోజు యాక్ట్ చేస్తున్నారు అది నేను ప్రొడ్యూసర్ కౌన్సిల్ దాంట్లోనే ఇప్పుడు ఒక మూవ్మెంట్ తీసుకురాబోతున్నాం కంపల్సరీ వాళ్ళందరూ మెంబర్స్ అవ్వాలి అనేది ఒక రీజన్ ఎందుకో చెప్తాను రేపు ఏదో ఒక ఇష్యూ జరిగింది సెట్లో ఒక ఆర్టిస్ట్ అన్నారు అంటారు కానీ వాళ్ళ మెంబరా నాన్ మెంబరా ఎవరికి తెలియదు రెండోది ఇప్పుడున్న కాలంలో ఉమెన్ షుడ్ బి ప్రొటెక్టివ్ అని వెరీ స్ట్రాంగ్గా రెండోది మినిమం రిక్వైర్మెంట్స్ ఫర్ ద ఆర్టిస్ట్లు ఉండాలి చేంజింగ్ రూమ్స్ అనేటివి లేకపోతే బాత్రూమ్స్ అనేటివి లేడీస్కి స్పెసిఫిక్గా ఇయర్ మార్క్ చేసి ఇలాంటివి ఉండాలి ఒక ఆర్టిస్ట్ కానీ కంపల్సరీ ఒక సినిమా యాక్ట్ చేస్తున్నాడంటే ఆ ఆర్టిస్ట్కి కంపల్సరీ ఇన్సూరెన్స్ ఉండాలి ఆ సెట్లు అంతెందుకు అంకల్ ఆచార మృగ యాత్రలు నాకు కింద పడిపోయి నాకు తగిలితే ఒక్కరోజు హాస్పిటల్ చేర్పించి మరుసటి రోజు వీళ్ళందరూ ప్రొడక్షన్ మొత్తం ఎగిరిపోయింది నేను బికాజ్ అండ్ సో అండ్ సో నేను నా వల్ల ఐ క్యూడ్ అఫోర్డ్ కాబట్టి ఇండియా నుంచి అందరూ ఫ్యామిలీ అంతా వచ్చారు మన వర్గం వచ్చింది చూసుకున్నారు వచ్చారు అదే కానీ ఇంకొక చిన్న ఆర్టిస్ట్కి తగులు అఫోర్డ్ చేయలేని ఆర్టిస్ట్ తగులు ఉండిందంటే అతని పరిస్థితి తన పరిస్థితి సో అందుకే ప్రతి యాక్టర్కి ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ యాక్ట్ చేసి ప్రొడక్షన్ చేయాలి మేము అసోసియేషన్ తరపున మేము చేసాం కానీ నూతన్ ప్రసాద్ గారికి ఏమైంది సో అలాగా ఏను అలాంటి అలాంటివి జరగకూడదు జరిగితే ప్రొటెక్ట్ ఉండాలని కొన్ని పాలసీస్ తీసుకొచ్చాం ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రొయాక్టివ్ గా ఉంది కానీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్